హాయ్ అందరికీ, welcome to Guruvara talks fifteen vlogs. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హసేదారా టెంపుల్ నుంచి కామాకుర బీచ్కి వచ్చేసాము. ఇక్కడ సముద్రం దగ్గర అయితే గాలి ఫుల్గా వస్తుంది. సముద్రంలో అలలు కూడా బాగా వస్తున్నాయి. సముద్రంలో ప్రాక్టీస్ చేసే వాళ్ళందరూ చేస్తున్నారు. చూడండి ఎలా చేస్తున్నారో. మా చెర్రీ అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాడు మా చెర్రీ ఇక్కడ తీసుకొచ్చినందుకు. వాడికి పొద్దున్న నుంచి బీచ్కి వెళ్ళాలని అసలు గొడవ గొడవ చేస్తున్నాడు. మనం మేమైతే సాయంత్రం తీసుకెళ్తామని చెప్పాము. ఇప్పుడు టైం వచ్చి త్రీ థర్టీ అయింది. ఇక్కడ ఒక వన్ అవర్ ఉంటాము. వన్ అవర్ తర్వాత మళ్ళీ మేము వేరే టెంపుల్కి వెళ్తాము. ఇవన్నీ కామాకురాలోనే ఉన్నాయి. టూ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాయన్నమాట అన్నీ. ఇంకా నడుచుకుంటూనే వెళ్ళిపోతున్నాం ప్రతి చోటికి మేము. ఇక్కడ బీచ్ కూడా నడుచుకుంటూ వచ్చేస్తాం అందరము. ఎంత బాగుందో చూడండి సముద్రం, భలే ఉంది కదా. ప్రాక్టీస్ చేసే వాళ్ళందరినీ చూసుకుంటూ నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ఇక్కడ వచ్చినందుకు. ఇంతకుముందు అయితే అసలు సముద్రం చూడలేదు. మాకు ఊర్లో దగ్గరగానే ఉంది కానీ సముద్రం మేము వెళ్ళలేదు. కానీ పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన తర్వాత కూడా పిల్లలు పెద్దగా అయ్యేంత వరకు నేను అసలు సముద్రం కూడా చూడలేదు. కానీ ఇప్పుడు మా పిల్లలకి జాబ్లు వచ్చిన తర్వాత నేను ఇవన్నీ చూస్తున్నాను. మా పిల్లలే నాకు ఇవన్నీ చూపిస్తున్నారు అనమాట. నా ఇద్దరు కొడుకులు. నాకు ఈ అదృష్టం ఇచ్చిన ఆ దేవుడికి చాలా thanks చెప్తున్నాను నేను. చెర్రీ చూడండి ఇసుకలో ఎలా ఆడుతున్నాడో. నాకు ఈ సముద్రంలో ప్రాక్టీస్ చేద్దామని చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎంత ధైర్యంగా చూడండి ఎంత బాగా చేస్తున్నారో వీళ్ళు. లోపలికి వెళ్ళిపోతున్నారు, ఈ గాలికి పడిపోతున్నారు, లేస్తున్నారు, పడిపోతున్నారు, లేస్తున్నారు. ఎంత బాగుంది అసలు. వీళ్ళందరినీ చూస్తుంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ బీచ్లో వన్ అవర్ ఇలా ఎంజాయ్ చేసిన తర్వాత మళ్ళీ మేము వేరే టెంపుల్కి వెళ్తాము. జపాన్ పవర్ఫుల్ గాడ్ అంట, ఆ టెంపుల్కి వెళ్తాం మేము. ఈ టెంపుల్ చాలా పవర్ఫుల్, అక్కడికి వెళ్దామని చెప్పాడు మా అబ్బాయి. లాస్ట్ వెళ్దామని చెప్పాడు అనమాట. అందుకనే ఆగాము. ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు మా చెర్రీ. చాలా హ్యాపీగా ఉంది నాకు. ఎంత హ్యాపీ అనిపిస్తుందంటే వీళ్ళందరినీ చూస్తుంటే. మా చెర్రీ పెద్దగా అయిన తర్వాత ఇవన్నీ కూడా చేయాలని చెప్తున్నాను నేను. చేస్తాడేమో మరి చూడాలి. నాకైతే అసలు వెళ్ళబుద్ధి కావట్లేదు ఇక్కడ నుంచి. చాలా బాగుంది సముద్రం దగ్గర, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నుంచి మళ్ళీ టెంపుల్కి వెళ్ళే దారిలో నడుచుకుంటూ వెళ్తాం కాబట్టి అక్కడ ఏమేమి కనిపిస్తే అవి కూడా వీడియో పెడతాను. చూడండి సముద్రం అలలు ఎలా వస్తున్నాయో, గాలి ఫుల్గా వస్తుంది. వీడియో కూడా తీయలేకపోతున్నాం మేము. చాలామంది వీడియోస్ తీసుకుంటున్నారు ఇక్కడ. చాలా బాగుంది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇక్కడ వచ్చినందుకు.
వీళ్ళందరినీ చూసినందుకు కూడా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ ఓన్లీ జపాన్ వాళ్ళే కాదు, వేరే వేరే దేశాల కూడా ఉన్నారు. ఎంత టాలెంటెడ్ పర్సన్స్ అంటే అంత టాలెంటెడ్ ఉంది వీళ్ళందరికీ. చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.